Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము మామిడికాయ టమాటా పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది పుల్లటి మామిడికాయ, చాలా పులుపుగా ఉంది కాబట్టి నేను చిన్నదైనా ఒకటి తీసుకున్నాను. 2 టమోటాలు. పప్పు బాగా క్లీన్ చేసుకునేసి వాటర్ తీసుకుందాము. తగినంత వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనము కాయ పొట్టంతా తీసుకొని సన్నగా కట్ చేసుకుందాము. కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకుంటున్నాము. కుక్కర్ పెట్టుకొని ఇందులో పప్పు, ఇందులోనే మనం కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా అన్నీ వేసుకునేసి పసుపు కొద్దిగా వేసుకోవాలి. పప్పు ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఉప్పు తగినంత, లో ఫ్లేమ్లో ఒక సైడు పప్పు ఉడుకుతూ ఉంటుంది. మనం ఈ సైడు పోపు పెట్టుకునేస్తాము.
3 స్పూన్స్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర కొద్దిగా, ఉల్లిపాయ, తెల్లగడ్డ, కరివేపాకు. తెల్లగడ్డ, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి 2. ఇట్లా దొంగ వేగిపోయింది కదా, ఇప్పుడు పప్పులో కలుపుకునేస్తాము. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇంతే అండి, సింపుల్గా మామిడికాయ టమోటా పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మామిడికాయ పప్పు వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.